క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడైయుండునుగాక. మానవుని యొక్క జీవితంలో మానవుడు చేస్తున్నటువంటి ప్రతిక్రియ దేవునికి తెలిసి ఉంటుందా అనేటటువంటి ఒక మాటను నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఎందుకొరకనగా దేవుని సృష్టి ఆయన సృష్టించినప్పుడు సమస్తము మంచిగా ఉన్నది అని ఆయన చెప్పినట్లుగా మనకు లేఖనము మనకు బయలుపరుస్తూ ఉంటున్నది. అయితే ఇక్కడ మానవుని యొక్క క్రియలు లేకపోతే ఆలోచనలు దేవునికి తెలుసా, తెలుస్తాయా? ఎందుకొరకనగా ప్రపంచము చాలా పెద్దది అనేటటువంటి ఆలోచన మనకుంటుంది. లోకంలో కొన్ని వందల కోట్ల మంది ఉంటుండగా ప్రతి హృదయము దేవుడు ఎరిగినటువంటి వాడుగా ఉంటాడు. మొట్టమొదటిగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అనగా, దేవుడు సర్వాంతర్యామి, ఏకకాలములో ఆయన ఎక్కడైనాను ఉండగలిగినటువంటి మహాదేవుడు. ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి గొప్ప దేవుడు. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయన సృష్టించినటువంటి నరుడు ఏమాత్రపు వాడు అని లేఖనము మనతో మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి సర్వాంతర్యామి అయినటువంటి దేవుడు మానవుని సృష్టించినప్పుడు మానవుని యొక్క హృదయమును ఎరుగునా అనంటే, ఆ యిర్మీయా గారితో దేవుడు మాట్లాడతాడు, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని అక్కడ చెప్పినట్లుగా చూస్తాం. అంతేగాక నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేనవ చరణంలో చూసినట్లయితే, నేను రహస్యమందు పుట్టిన వాడను, భూమి యొక్క అగాధ స్థలములు విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు అని మరి దావీదు వ్రాస్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి ఈ పై వచనాలను మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవునికి అసాధ్యమైనటువంటిది ఏదైనా ఉన్నదా అని ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకొరకనగా మానవుని యొక్క జీవితములలో వాడికి ఆలోచన రాక మునుపే దేవుడు వాటిని ఎరిగి ఉన్నాడు అనేటటువంటి సత్యము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రకటన గ్రంథంలో చెప్పబడినటువంటి విషయాలను మనం చూసినట్లయితే రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, పదమూడవ వచనం, పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, నీ శ్రమను, నీ దరిద్రతను, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను ఇవన్నీ నేను ఎరుగుదును అని అంటాడు. సాతాను సింహాసనమందున్న స్థలములో నీ ఉన్నావని కూడా నేను ఎరుగుదును అని దేవుడు సెలవిస్తాడు. అదే ఆ నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి నాలుగు వచనాల్లో చూసినట్లయితే, ఆ తలంపులు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు. నా నడకను, నా పడకను, నా చర్యలన్నిటినీ నీవు గ్రహించున్నావు. నా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు తెలిసి ఉన్నది అని అంటాడు. ఏడు నుంచి పది వచనాల్లో చూస్తే, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోదును? ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. పాతాళంలో పండుకొనినను, సముద్ర దిగంతములలో నివసించినను మరి దేవునికి మరుగైనటువంటి విషయము ఏమీ లేదు అనేటటువంటి విషయము మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మానవుని యొక్క క్రియ ఏదైతే ఉందో ఆ క్రియలతోనే మానవుడు మరి దేవుని ఎదుట నిలువబడవలసినటువంటి వాడుగా ఉంటున్నాడు. మనం ఈ లోకంలోనికి ఏమి తేలేదు, ఏమి తీసుకొని పోము. కానీ మానవుడు దేవుని తీర్పు సమయంలో తన క్రియలను మాత్రము తీసుకొని వెళ్ళాలి. ఎందుకొరకనగా దేవునికి మరుగైనటువంటిది, రహస్యమైనటువంటిది మానవుని యొక్క జీవితములలో ఏదియు ఉండదు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో చూసినట్లయితే, అందుచేత మీరు చీకటిలో మాటలాడుకొనినవి వెలుగులో వినబడును, మీరు గదుల యందు చెవిలలో చెప్పుకొనినది మిద్దెల మీద చాటింపబడును అని మరి అక్కడ చెప్పబడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ఇవన్నీ రాకడ సమయంలో జరిగేటటువంటి క్రియలు కనుక జాగ్రత్త కలిగిన వారముగా ఉండాలి. దేవుని ఎరిగిన వారముగా ఆయన సన్నిధిలో నమ్మకమైనటువంటి క్రైస్తవులముగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.